Hello all, welcome to Meenakshi vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీ అందరికీ మునక్కాయ కాజు టమాటో కర్రీ చేసి చూపిస్తాను, చూసేయండి. నేనైతే ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్నాను. దాంట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయింది కదా, ఇప్పుడు దీంట్లో కాజు యాడ్ చేసుకుని అది గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. నేనైతే కాజు ఎక్కువ వేసుకున్నాను, అది ఆప్షనల్, మీ ఇష్టం, మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. ఈ మధ్య టూ వీక్స్ నుంచి మన ఛానల్లో వీడియోస్ సరిగ్గా రావట్లేదు కదా, ఎందుకంటే మేము రాజమండ్రిలో గృహప్రవేశం జరిగింది మొన్న మా ఇంటిది. సో ఊరది వెళ్ళి ఆ హడావిడిలో అది ఉన్నాము. సో అందుకోసం అని చెప్పి వీడియోస్ అది రికార్డ్ చేయడం, ఎడిట్ చేయడం అదేమీ కుదరలేదు. అందుకోసమే వీడియోస్ అది సరిగ్గా అప్లోడ్ చేయలే. ఇక నుంచి అయితే రెగ్యులర్గా అప్లోడ్ చేస్తా. ఇంక ఇప్పుడైతే మన కాజు ఫ్రై అయిపోయింది కదా, నేను దీంట్లో ఆనియన్ ఇంకా మిర్చి కూడా యాడ్ చేసుకుని అది కూడా బాగా ఫ్రై చేసుకుంటున్నాను గోల్డెన్ కలర్ వచ్చేదాకా. గృహప్రవేశం జరిగిందని చెప్పా కదా, గృహప్రవేశం ఎలా జరిగింది ఏంటి, పూజలు అవి ఏమేమి చేసుకున్నాం మేము, ఇవన్నీ కూడా రికార్డ్ చేసాము. సో నేను గృహప్రవేశంలో కూడా త్వరలోనే అప్లోడ్ చేస్తాను మన ఛానల్లో. ఇంక ఇప్పుడైతే నేను కొంచెం సాల్ట్ ఇంకా పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఆ రెండు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇంకా ఆనియన్ ఇంకా ఫ్రై అవ్వలేదు కదా, ఇంకొంతసేపు ఫ్రై చేసుకోవాలి మనం. ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయినాయి కదా, ఇంక ఇప్పుడు దీంట్లో కట్ చేసి పెట్టుకున్న మునక్కాయ ముక్కలు యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే స్టవ్ కూడా సిమ్లో పెట్టి కొంచెం సేపు మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇంకా మీకు మన ఛానల్లో ముందు ముందు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కమెంట్ చేయండి. ఏమైనా కుకింగ్ రెసిపీస్ కానీ, ఫ్యాషన్ గురించి కానీ, ఇంకా క్లోతింగ్ గురించి, బ్యూటీ, కాస్మెటిక్స్ దేని గురించి అయినా సరే మీరు కమెంట్ చేయండి. నేనైతే ఆ వీడియోస్ అయితే డెఫినెట్గా అప్లోడ్ అయితే చేస్తాను. అండ్ అలానే మీరందరూ కూడా నా వీడియోస్ని అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయండి. మీ ఎంకరేజ్మెంట్ అండ్ సపోర్ట్ నాకు ఉంటే నేనైతే డెఫినెట్గా ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో అప్లోడ్ చేయగలుగుతాను. ఇంక ఇప్పుడు మునక్కాయ బాగా మగ్గిపోయింది కదా, దీంట్లో కట్ చేసి పెట్టుకున్న టమాటో కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసి ఇంక ఇది కూడా కొంచెం సేపు మూత పెట్టి మగ్గించుకోవాలి, టమాటో కూడా మగ్గేదాకా.
మునక్కాయ టమాటో అన్నీ బాగా మగ్గిపోయినాయి కదా. ఇంక ఇప్పుడు మనం దీంట్లో ఒక టూ స్పూన్స్ కారం యాడ్ చేసుకుని అండ్ అలానే ఒక గ్లాస్ వాటర్ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంక ఇప్పుడు మనం కర్రీని అయితే సిమ్లో పెట్టేసి మూత పెట్టి కొంచెం సేపు దగ్గరికి అయ్యేదాకా మగ్గించుకోవాలి. ఇంక ఇప్పుడు మూత తీసి చూద్దాం మన కర్రీ ఎలా ఉందో. చూసారుగా ఆయిల్ అంతా పైకి తేలింది. ఇంకా కర్రీ కూడా దగ్గరికి అయిపోయింది కదా. ఇంకా మన కర్రీ అయితే అయిపోయినట్టే. ఇంక ఇప్పుడు మనం దీంట్లో ఫైనల్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుని బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చూసారుగా ఎంత ఈజీగా ఉందో. ఇది ఈ కర్రీ అయితే మనకి రైస్లోకి ఇంకా చపాతీ పుల్కా అన్నిటిలోకి చాలా బాగుంటుంది. డెఫినెట్గా అయితే అందరూ ట్రై చేయండి. మీలో ఫస్ట్ టైం ఎవరైనా కనుక మన ఛానల్ని చూస్తే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా మంచి మంచి కమెంట్స్ పెట్టండి. Okay all, bye bye, take care, see in the next video.